2025 సంవత్సరం పట్టుమని 10 రోజులు కూడా లేదు. అయితే ఈ కొత్త సంవత్సరంలో గ్రహాల మార్పులు వల్ల కొన్ని రాసుల వారి జీవితంలో తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. జ్యోతిశాస్త్రం ప్రకారం 2025లో శనిలోకి రాహు ప్రవేశం జరగబోతోంది. దాదాపుగా 18 సంవత్సరాల తర్వాత రాహు శని ఇంట్లోకి ప్రవేశించబోతున్నాడు. మే 18వ తేదీన కూడా ఇటువంటి ఇంకొక యతి అనేది జరగబోతోంది. అయితే శని ఇంట్లో రాహు సంచారం కొన్ని రాసుల వారికి అదృష్టం తీసుకురాబోతుంది. ముఖ్యంగా శని రాహువులు ఇద్దరూ కూడా ఒక మాటలో చెప్పాలి అంటే మిత్రక్షేత్రాలని చెప్పొచ్చు. అందుకనే ఈ ఇద్దరి ఒక కలయిక వల్ల చక్కని అదృష్టం అనేది కొన్ని రాసుల వారికి ఏర్పడిపోతుంది. నిజానికి శనిదేవుడు ఎప్పుడూ కూడా మంచి బుద్ధిని ప్రసాదిస్తాడు. కానీ రాహువు మాత్రం హఠాత్తుగా ఏ పనులైనా సరే హఠాత్తుగా చేసేస్తాడు. వీరిద్దరి కలయిక అనేది శుభ సూచకం అని చెప్పొచ్చు. అంటే చెప్పాలి అంటే చెడు చెడు మంచికి దారితీస్తుందని చెప్పొచ్చు. దానిలో మొట్టమొదటిది వృషభ రాశి. వృషభ రాశి వారికి నూతన సంవత్సరం చాలా సానుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. రాహు సంచారం కారణంగా వృషభ రాశి వారికి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో వృషభ రాశి జాతకులు అనేక విధాలుగా లబ్ధి పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారు వేసుకునే ప్రణాళికలు ఇప్పుడు సానుకూలమైన ఫలితాన్ని ఇస్తాయి. ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బకాయిలు వసూలవుతాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఇలాగా వృషభ రాశి వారికి చాలా అంటే చాలా విషయాలు కలిసి వస్తాయి. ఇక తదుపరి రాశి కన్యా రాశి. రాహు సంచారం కన్యా రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. కన్యా రాశి జాతకులు ఈ సమయంలో ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారు. రాహు సంచారం మీ వ్యాపారంలో మంచి మార్పులకు దారితీస్తుంది. గతంలో పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. వివాహితులకు వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అలాగే ఆఫీసులలో పెద్ద బాధ్యతలు కూడా మీరు నిర్వహించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక తదుపరి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి రాహు సంచారం శుభప్రదంగా ఉంటుంది. కొత్త సంవత్సరంలో తమ లక్ష్యాలను సులువుగా చేరుకోగలుగుతారు. ఉద్యోగులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. వ్యాపారస్తులకు ఆర్థిక పురోగతి వస్తుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ధనుసు రాశి వారికి బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది. ఈ రకంగా ధనుసు రాశి వారు గతంలో ఏం కోల్పోయారో అవి మళ్ళీ తిరిగి సాధించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక 18 సంవత్సరాల తర్వాత శని ఇంట్లోకి రాహు సంచారం కుంభరాశి వారికి అదృష్ట జాతకం చేయబోతుంది. ఈ సమయంలో కుంభరాశి వారు అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. పోటీ పరీక్షలకు సంబంధించి శుభవార్తలు వింటారు. వృత్తిలో పురోగతి ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మొత్తానికి ఈ 4 రాశుల వారికి రాహు శని సంచారాలన్నీ కూడా శుభప్రదంగా మారబోతుంది.